వేసే అడుగులు ఎలా ఉంటాయన్నది చాలా కీలకంగా అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఈయన ఏ రకంగా మళ్ళీ నెగ్గుకొస్తాడు, ఏ రకంగా జనాల్లోకి వెళ్తాడు, ఏ రకంగా మరి వాళ్ళని ఉత్తేజపరుస్తారు కేడర్ని అందరిని నిర్వీర్యం. ఇలాంటి నేపథ్యంలో నెల్లూరు జైలుకి జగన్మోహన్ రెడ్డి గారు ముహూర్తం ఫిక్స్ చేశారు పిన్నెల్లిని కలవడానికి. అంటే ఎలాంటి పరిస్థితుల్లో పిన్నెల్లి అరెస్ట్ అయ్యాడో ఏంటో అన్నది పెద్ద ఎత్తున వచ్చింది. ఆ ఈవీఎంలు గొడవ అనియండి, లేకపోతే మొన్న గుద్దిన గొడవ అనియండి, మనం పబ్లిక్గా చూసాం. సో ఆయన కలవడానికి ఈయన జైలుకి వెళ్ళడంలో ఉన్న ఆంతర్యం ఏంటి?
రెండు విషయాలండి. ఒకటి, జగన్ ఏం చేస్తారంటే ఖచ్చితంగా మూడు నాలుగు, ఒకటేమో ఆత్మరక్షణ, ప్రభుత్వ దాడి నుంచి కాపాడుకోవటం, రెండోది పార్టీ వ్యవస్థను దాన్ని మళ్ళీ సంరక్షించుకోవటం, మూడోది మళ్ళీ క్రియాశీలం చేసుకోవటం, నాలుగోది వచ్చే ఎన్నికల సన్న సన్నద్ధం కావటం. ఇంకా అదే కదా వీళ్ళందరికీ ఉండే ప్రధానమైన అంశం. కాబట్టి బహుశా ఈ నాలుగు అంశాలతో ఆయన కార్యక్రమాలు ఏం చేసినా అటువైపే వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా పిన్నెల్లి మీద మనం చాలా తీవ్రంగానే మనం ఆ విషయం స్పందించాము. కోర్టు కూడా వెళ్ళింది, కోర్టు దాని విచారణలో ఉంది. బట్ తన పార్టీ వాళ్ళకు చేయడం అన్నప్పుడు రాజకీయ పార్టీలు వాళ్ళ మీద ఎలాంటి ఆరోపణలు ఉన్నా ఏవైనా వాళ్ళని వెళ్ళి కలవడం మా బాధ్యత అన్నట్టుగా వ్యవహరిస్తాయి కదా. కాబట్టి ఇప్పుడు పిన్నెల్లి దగ్గరికి వెళ్ళడం ద్వారా నేను మీతో నిలబడతానని పార్టీ శ్రేణులన్నింటి కూడా ఒక సంకేతం ఆయన ఇవ్వదలుచుకున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే మనము వైసీపీ వాళ్ళ పత్రిక, అలాగే టీడీపీని సమర్థించే పత్రిక, సమ పత్రికలు ఉన్న పత్రిక అనుకోండి, మీడియా అనుకోండి, చూస్తే అప్పుడే ఎదురుదాడి ప్రారంభించారు వీళ్ళు అని వాళ్ళు రాస్తున్నారు.
అవును
అప్పుడే వైసీపీ ఎదురుదాడి అని, వీళ్ళేమో మీరు చేస్తే పర్లేదు మేమా అని ఇట్లాంటివి వీళ్ళు రాస్తున్నారు.
అవును
కాబట్టి మళ్ళీ ఒకసారి రెండు పార్టీలు వాటి కదలికలు అవన్నీ మొదలవుతున్నట్టుగా కనిపిస్తుంది. నిన్న ఆయన బెంగళూరు నుంచి గన్నవరం రావటం, స్వాగతం చెప్పి తీసుకుపోవటం, అదే సమయంలో అక్కడ భద్రతా ఏర్పాట్లు వీటిలో వచ్చిన మార్పులను
భద్రత కూడా పూర్తి కట్ చేశారట కదా.
చేశారు. నా సహజంగా వాళ్ళ పర్సెప్షన్ ఎంత ఉంటుంది నిన్న మనం మాట్లాడాం. వీళ్ళు అడిగితే మళ్ళీ వాళ్ళు ఇస్తారా లేదా వేరే ప్రశ్న, కానీ వాళ్ళైతే అంతకుముందు ముఖ్యమంత్రిగా పెట్టినవి మార్చారు, ముఖ్యమంత్రి కాదు కాబట్టి ఇంకా అందులో రెండో అభిప్రాయం ఏముంటుంది. కానీ ఇవన్నీ మనం ఇప్పుడు చూడాలి. అదే అక్కడికి వెళ్ళటం ద్వారా నేనైతే వెనకడుగు వేయబోవటం లేదు, రంగంలో ఉంటాను అని పార్టీ వాళ్ళని నిలబెట్టుకోవటం, పార్టీని నిలబెట్టుకోవటం ఇప్పుడు మొదటి టాస్క్గా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. ఇంకోటి, పాలక పార్టీలుగా ఉండే వనరులు ఉండి సొంతంగా కూడా ఇవన్నీ ఉన్నవాళ్ళు నిలబెట్టుకుంటారు కదా, ఓ నలభై శాతము ముప్పై శాతము ఓట్లు వచ్చిన వాళ్ళు.
అంటే ఈయన సిచ్యువేషన్ వేరు కదా, ఈవీఎంలు పగలగొట్టడం ప్రత్యక్షంగా అవన్నీ ఎవిడెన్స్తో దొరికిన దాని మీద కూడా పరామర్శ చేయడం.
అంటే మీరు ఒక్క మాట అండి, వాళ్ళ పార్టీ నాయకుని ఆయన పరామర్శిస్తున్నారు, దాన్ని అంత అంతకు మించిన నైతిక చర్చలోకి నేను పోదలుచుకోలేదు.
ఓకే, అది ఏ సిచ్యువేషన్ అయినా అవ్వచ్చు.
అది నైతికంగానో రాజకీయంగా పిన్నెల్లి మీద చేసే విమర్శ మనం చేసాము, అది కోర్టు ఎట్లాగూ చెప్తుంది.
అవును.
పిన్నెల్లి తప్పు చేశాడు అనుకున్నా కానీ ఈ సమయంలో వెళ్ళి ఆయనకు నేను పార్టీ నాయ పార్టీ అభ్యర్థిగా అయితే ఉన్నాడు కదా, అది అప్పుడు పార్టీ అభ్యర్థిగా పెట్టినప్పుడు ఇదంతా వస్తుంది కదా.
అవును.
ఇంకా రెండోది, ఇప్పుడు మనం చేసిన దాని మీద కూడా కామెంట్స్ పెట్టారు, వేరే వీడియోలు చూడండి అవి ఇవి అని. ఏం జరిగినా జరిగిన పొరపాటు ఒకటి జరిగింది, తప్పులు జరిగాయి, వాటి కోసం శిక్ష కేసు ఉంది, కోర్టులు తేలుస్తాయి. ఒక గతంలో కూడా ప్రభుత్వాలు అంతే కదా, ఇతరులు ఎన్ని విమర్శలు చేస్తున్న ప్రభుత్వాలు కాదు, పార్టీలు తమ పార్టీకి చెందిన వాళ్ళను తాము సం సమర్థించుకోవటం, పరామర్శించటం అంతవరకు అంతకు మించి ఉండదు.
అవును.
పైగా నెల్లూరులో మొన్న తీవ్రమైన ఓటమి ఇవన్నీ కూడా వచ్చాయి కదా, కాబట్టి రాజకీయంగా చూడాల్సిందే, దీంట్లో ఏం పెద్ద తీవ్ర అంతకు మించిన అంటే అంత నేరం చేసిన వాళ్ళని ఎలా కలుస్తారు, లేకపోతే ఇది చేసిన వాళ్ళని ఎలా కలుస్తారు. మీరు ఈరోజు చూస్తారు పత్రికల్లో ఒక వార్త, నేను వ్యక్తిగతంగా అంటలేదు ఎందుకంటే కొంతమంది ఎక్కువగా రియాక్ట్ అవుతుంటారు. ఇప్పుడు ఈ కూల్చివేతలు అత్యుత్సాహాలు ఇవి వచ్చినప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఒక ఆయన అత్యుత్సాహం ప్రదర్శించారని టీడీపీని బలపరిచే మీడియాలో కూడా రాశారు, అధికారులు కూడా ఆపారు. అది అంటే అది ప్రైవేట్ పంచాయతీ. పైగా ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులు అవి ప్రభుత్వ స్థలాల్లో కట్టారు, అనుమతి లేదు అంటే వాటి మీద కోర్టుకు వెళ్ళారు. అవైనా కానీ కొంచెం కూల్చివేతలు కాకుండా కోర్టు ద్వారా వెళ్ళండి అని అందరు సలహాలు ఇచ్చారు బలపరిచే వాళ్ళు కూడా. ఇక్కడ ప్రైవేట్ స్థలంలో మా స్థలంలో కట్టారని ఒక ఆయన కంప్లైంట్ ఇస్తే ఎమ్మెల్యే స్వయంగా రంగంలోకి వెళ్ళి అక్కడ అధికారులను పురమాయించి రాకపోకలు స్తంభించి ఇదంతా అయింది. చివరికేమో వాళ్ళు కాదు ఇది మా స్థలమే అంటున్నారు. అంటే ప్రైవేట్ పంచాయతీ కదా ఇది, ప్రభుత్వ స్థలాల్లో ఉన్నది ఒకటి. కాబట్టి అధికారంలోకి బాగా బ్రహ్మాండంగా వచ్చినప్పుడు ఈ అత్యుత్సాహ సమస్యలు కొన్ని